హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? Welcome to our channel Lakshmi Vijay kitchen vlogs. ఈ ఛానల్ పేరు ఏంటంటే చాలా పొడుగ్గా ఉందంట. నిన్నైతే లైవ్లో ఒక అతను అన్నాడండి, నిన్న లైవ్ చేసిన నైట్ అయితే కనుక చూడండి, ఎవరన్నా కనుక చూడకపోతే కనుక ఆ లైవ్లో అయితే కనుక ఏమన్నారంటే ఇంత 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 పొడుగు పేరు ఎందుకంటే పెట్టుకున్నారు, కొంచెం షార్ట్ పేరు పెట్టుకుంటే బాగా సెక్స్ అవుద్ది తొందరగా అన్నారు. కాకపోతే ఈ ఫస్ట్ ఈ పేరే స్టార్ట్ చేశానండి. తర్వాత అయితే మా అమ్మాయి పేరు మా అబ్బాయి పేరు కలిపి పెట్టాను. అయినా కానీ అవ్వట్లేదని చెప్పేసి మళ్ళీ నా ఫస్ట్ పేరే మళ్ళీ పెట్టుకున్నానండి. ఇప్పుడైతే అతను చెప్పాడు కదా, మ్యాక్సిమం ట్రై చేస్తాను, ఏదైనా మంచి పేరు ఆలోచించుకొని ఇంకా ట్రై చేద్దాంలే అని చెప్పేసి అన్నానండి. అతనితో అయితే కనుక చాలా బాగా అయితే కామెంట్ చేశాను నిన్నైతే కనుక. ఫస్ట్ టైం అయితే నాకు చాలా మంచిగా అతను అయితే బాగా అన్ని ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారండి. చాలా బాగుంది అన్నమాట. అతను చెప్పిన కామెంట్స్లో మంచిగా నాకు అన్నీ తెలియజేశారండి. చాలా హ్యాపీగా ఉందన్నమాట అండి. తర్వాత వచ్చేసి ఈ రోజు అయితే నాకైతే ఈ మధ్యకాలం అసలు బాగుంటలేదండి, నడుము నొప్పిగా ఉంటుంది విపరీతంగా అండి. ఇదైతే ఇప్పుడప్పుడు నడుము నొప్పి కాదండి, మా అమ్మాయి అయితే కనుకండి పుట్టినప్పుడైతే నేను తెలియక తెలుసు, కాకపోతే వర్క్ చేయకూడదని తెలుసు, కానీ కాకపోతే అప్పట్లో నాకు అది కూడా నెలలు నిండే కాదండి, ఒక డేస్కే నేను 21 రోజుకి 20 రోజులకి అలాగైతే కనుక పని అయితే చేసుకున్నానండి. అది కూడా సెకండ్ డే ఉన్నప్పుడే మా అమ్మ అయితే ప్రీమెచ్యూర్ బేబీ కదా ఇంకుబేటర్లో పెట్టాను, చూడడానికి వెళ్ళి మెట్లు కట్టి ఎక్కేసి అవన్నీ చేశాను. దానివల్ల అయితే ఆ ప్రభావం ఇప్పుడైతే చూపుతుందండి. డాక్టర్ గారి దగ్గరికి ఇంత ముందు తునిలో ఉన్నప్పుడు వెళ్ళాను, అప్పుడే స్టార్ట్ అయిందండి. తునిలో మా అమ్మాయికి 1 ఇయర్ ఉన్నప్పుడు స్టార్ట్ అయింది. అప్పుడైతే వెళ్ళాను తునిలో అయితే కనుక అండి. వెళ్తే అక్కడైతే కనుక ఆ డాక్టర్ గారు ఏం చెప్పారంటే, చాలా అప్పుడు వర్క్ చేయడం వల్ల అయితే కనుక ఇప్పుడైతే ఈ చూపిస్తున్న ప్రభావం అని చెప్పారండి. టెస్టులు చేశారు, ఏ ప్రాబ్లం లేదన్నారు. మళ్ళీ ఇక్కడికి వచ్చాకైతే 2-3 నెలల తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిందండి. తట్టుకోవాలి నడుము నొప్పి అంటే నార్మల్గా మనకు వచ్చే డైలీ నడుము నొప్పి కాదండి, ఇదే తట్టుకోవడం చాలా కష్టం అన్నమాట. అందుకే ఈ మధ్యకాలంలో వంటలు అయితే వీడియోస్ ఎక్కువగా తీయలేకపోతున్నాను అనమాట అండి. లేదా అవి ఇవి రెడీ చేస్తున్నాను కదా, పిల్లలు కూడా తినడానికి స్నాక్స్ కూడా లేవండి, అన్నీ అయిపోయినాయి అండి. ఈసారి మళ్ళీ నడుము నొప్పి తగ్గాక స్టార్ట్ చేయనండి. నాకు నడుము నొప్పి లేనప్పుడు అయితే ఎక్కువ వంటలే చేసుకుని ఉంచుకుంటాను. ఇలా నడుము నొప్పి ఉన్నప్పుడు అయితే కూర ఉన్నా కూడా చాలా ప్రాబ్లం అయితే అవుతుందండి నాకు. ఇదైతే మా అత్తయ్య గారు అయితే వీడియో తీస్తారు, ఎందుకంటే మధ్య మధ్యలో వస్తూ ఉంటారు, అప్పుడైతే వీడియో తీయమంటానండి. ఈ సోదంతా చెప్తున్నాను. ఈరోజు ఏం చేస్తున్నాను తెలుసా, బంగాళదుంప కూర అని మసాలా పెట్టి వండుతున్నాను. దాంట్లో బిర్యానీ చేస్తున్నానండి. ఈ రోజు అయితే తింటాం శుక్రవారం కాబట్టి, అదే వెజ్ తింటాం అనుకోండి. శనివారం అయితే మా ఆయన గారు ఏం తింటారు కదా ఆయిల్ ఫుడ్, అందుకోసమే ఈ రోజు అయితే బిర్యానీ చేసేసి ఇలా బంగాళదుంప కూర అయితే వండుతున్నానండి. బంగాళదుంప కూరలో మసాలా పెట్టుకుని వండుకుంటే చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. మీకు తెలుసా, గుళ్ళో భోజనం పెడతారు కదండి. అదే గుళ్ళు అంటే మనకి ఇప్పుడు సంతర్పులు గట్రా పెడతారు కదా, అక్కడ పెట్టినప్పుడు మనకైతే బిర్యానీలో ఖచ్చితంగా ఈ మసాలా కూర బంగాళదుంప వేస్తారండి. బఠానీ గట్ట వేసండి. దీంట్లో బంగాళదుంపలు కొన్నే ఉన్నాయి, అందుకే కొంచెం టమాటా అయితే ఎక్కువ వేసానండి. ఫస్ట్ అయితే నేను బంగాళదుంప అయితే ఉడకబెట్టేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. ఆ తర్వాత అయితే ఉల్లిపాయ ముక్కలు పొడుగ్గా కోసుకున్నాను. పచ్చిమిర్చి టమాటాలు అయితే కోసుకున్నాను. టమాటా అయితే ఎక్కువగా వేసుకుంటున్నాను, ఎందుకంటే 4 బంగాళదుంపలు ఉన్నా సరిపోవు గ్రేవీకి నంచుకున్నాకని చెప్పేసి ఒక 4 అయితే బంగాళదుంపలు అవి ఉన్నాయి కదా అని చెప్పేసి టమాటాలు ఒక 3 కోసుకున్నాను అనమాట అండి. ఫస్ట్ అయితే పానం పెట్టేసి అందులో అయితే ఉల్లిపాయ ముక్కలు అయితే పచ్చిమిర్చి వేసి వేపేసుకొని అది వారుగా వేపాక అయితే కనుకండి ఈ టమాటాలు వేసాను. ఎందుకంటే బంగాళదుంపలు ఆల్రెడీ ఉడికిపోయాయి కదా, మళ్ళీ వేస్తే మటాస్ అయిపోతాయి కాబట్టి.
అప్పుడైతే ఈ రెండు మగ్గిపోయాక టమాటాలు బాగా అయితే మగ్గాకైతే కనుకండి ఈ ఉడికించిన బంగాళదుంపలు వేసి కొంచెం కారం పసుపు ఉప్పు వేసి బాగా మూత పెట్టేసారండి. అల్లం పేస్ట్ కూడా వేసారండి. అల్లం పేస్ట్ మిక్సీ కొట్టి మరీ వేస్తానమాట. అల్లం పేస్ట్ ఉంటే దీని రుచి చాలా బాగుంటుంది. కాలితే ధనియాల పౌడర్ జీలకర్ర పౌడర్ వేసుకోవచ్చు కానీ చెప్పాను కదా, నాకు నడుము నొప్పి వల్ల ఎక్కువగా ప్రాసెస్ చేయలేకపోతున్నానండి. ఎక్కువ పెయిన్ వస్తుందన్నమాట. అది కూడా ఒక చేతితో తీసుకుంటే నొప్పి వస్తుంది, ఇంకో చేయి బాగానే ఉంది కానీ ఒక చెయ్యి ఏదో వంగున్నాను అనుకోండి, ఆ చేతితో బరువు ఏం పట్టుకున్నా నొప్పి వస్తుందన్నమాట అండి. అది ఒక దిక్కున కిడ్నీ దగ్గర నొప్పి వస్తుంది, ఒకసారి ఏమో నడుము ఎన్ని పూస కింద నొప్పి వస్తుందండి. అటు ఇటు మారుతూ ఉంటుంది నొప్పి అయితే. మార్నింగ్ లేకపోతే అయితే ఒకసారి బాగా విపరీతంగా పెయిన్ వస్తుంది, ఇల్లు తోడలేనంత నొప్పిగా ఉంటుందండి. కానీ ఈ రోజు అయితే పనులన్నీ చేయబోతే చాలా టైం అయితే పెట్టేస్తుందండి. ఇల్లంతా తుడిసాము, తడిగుడ్లు పెట్టాము, బయట కడుక్కొని అన్ని పనుల వల్ల ఇంకా నొప్పి ఎక్కువైపోయింది అన్నమాట అండి. ఆ తర్వాత అయితే 11:30 అయితే వంట స్టార్ట్ చేస్తాను. ఈ రోజు అయితే నేను ఒకసారి 11:30 అయితే వంట చేయను, నాకు ఇంట్రెస్ట్గా ఉండి చేయాలనిపిస్తుంది చేస్తాను. ఎందుకంటే మా ఆయనగారు రేపు అయితే శనివారం తింటారు కదండి, మళ్ళీ ఈ రోజు కూడా సరిగ్గా ఫుడ్ పెట్టకపోతే రేపు పాపం పెరుగన్నమే తింటారు కదా అని చెప్పేసి కష్టంగా ఉన్నా ఇష్టంతో చేస్తున్నానండి ఈ వంట అయితే కనుక. బంగాళదుంపే కదా అనుకుంటున్నారా, ఈ బంగాళదుంప కూర మసాలా వేసి వండుకుంటే సూపర్గా ఉంటుందండి. ఫైనల్లీ ఉప్పు కారం వేసాక 5 నిమిషాలు మగ్గించాం కదా, అల్లం పేస్ట్ అన్నీ వేసాం కదండి. తర్వాత అయితే తగినన్ని వాటర్ వేసుకుని మూత పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఉప్పు కారం మనం చూసుకోవాలండి మధ్య మధ్యలో. ఇలా ఆయిల్ పై తేలితే కూర అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా తర్వాత వచ్చేసి బిర్యానీలోకి ఏముంది, బిర్యానీ సామాన్లు వేసేసి అనమాట. ఈ బిర్యానీ ప్రాసెస్ అంతా ఆల్రెడీ ఇంతకుముందు చాలాసార్లు అయితే చెప్పాను. ఎందుకంటే మేము వెజ్ బిర్యానీ చేసుకుంటాము, అలాగే దమ్ బిర్యానీ చేసుకుంటాం. దమ్ బిర్యానీ ఈ మధ్యకాలంలో చేసుకుంటలేదండి, ఎక్కువగా వెజ్ బిర్యానీ చేసుకుని చికెన్ కర్రీ మట్టుగా వండుకుంటున్నాం అన్నమాట. ఆల్రెడీ సండే కూడా ఎప్పుడు చేసే ప్రాసెస్ అండి, ఇది కొత్తగా ఏముండదు. కాకపోతే ఈరోజు క్యారెట్లు వేసి ఉన్నాయని చెప్పేసి ఇంకా ఇవన్నీ ఇంకా వంట అయితే అవ్వబోతుకి నాకు ఒంటి గంట అయితే ఒంటి గంట దాటిపోయింది. నేను మా ఆయన గారు కూడా వచ్చేసారు భోజనంకి అయితే కనుకండి. 1:45 అయిపోయిందండి. ఎందుకంటే నేను స్టార్ట్ చేసింది 11:30 12 గంటలకి స్టార్ట్ చేశానండి. అంటే కూర అయితే రెడీ అయిపోయింది కానీ బిర్యానీ సామాన్లు లేవని మా అత్తయ్య గారు తేనాకి వెళ్ళారు. దానికోసం వెయిట్ చేస్తూ ఉంటే తేపతికి అయితే కనుకండి మా అత్తయ్య గారు 12:30 ఆ టైంకి తెచ్చారు. అప్పుడైతే బిర్యానీ స్టార్ట్ చేస్తే కరెక్ట్గా అయితే 1:30 1:45 అయితే అయిపోయిందండి వంట అయితే అవబోతుకి. ఈ లోపల మా ఆయనగారు కూడా వచ్చారు. అది కూడా లాస్ట్ దింపుదామనగా వచ్చారండి మా ఆయనగారు భోజనానికి. ఇంకా వేడివేడిగా తినేసామాట. నిన్న పైగా వర్షంగా ఉంది, చల్లగా ఉంది కదండి వాతావరణం. ఇలాగా వేడి వేడి బిర్యానీ తింటే సూపర్గా ఉందన్నమాట అండి. ఇంకేంటి చెప్పాలండి, ఇలా బిర్యానీ అయితే చేసుకుని దీంట్లో అయితే కనుక నేను వేసుకున్నానండి. ఏంటంటారు, మిల్ మేకర్స్ అయితే వేసుకున్నాను. ఇంట్లో ఉన్నాయన్నమాట అండి మిల్ మేకర్స్ అన్నీ వేసుకొని చక్కగా బిర్యానీ చేసుకుందన్నమాట. మా పిల్లడికి అయితే మిల్ మేకర్ అంటే బాగా ఇష్టమండి. బిర్యానీ ప్రాసెస్ అయితే చెప్పట్లేదు, మీరు చూస్తున్నారు కాబట్టి. ఇంకా ఎందుకంటే ఆల్రెడీ ఇంతకుముందు కూడా నేను బిర్యానీ చాలాసార్లు పెట్టాను. నేనైతే 5 కప్పులు తీసుకున్నానండి. 5 కప్పులకి 10 కప్పులు అయితే వాటర్ వేసాను. కరెక్ట్గా సరిపోద్దండి, బాగా ఉడుకుతుంది, పొడి పొడిగా వస్తుంది, సూపర్ టేస్ట్గా అయితే ఉంటుంది, ముద్దగా అవ్వదండి అసలని. ఇంతకుముందు చాలాసార్లు దమ్ బిర్యానీ చేసిన మా ఆయనగారు ఫ్రెండ్ తిని సూపర్గా ఉన్నాడండి. మా అబ్బాయి చిన్నప్పుడే చేసిన మాట దమ్ బిర్యానీ, అదే ఫస్ట్ టైం. సెకండ్ టైం ఇంకొకసారి చేశాను తునిలో ఉన్నప్పుడు. మళ్ళీ దమ్ బిర్యానీ అసలు చేయాలని లేదు, ఎందుకు చేయలేదండి నేను.
బాగుంటుంది. కానీ దమ్ బిర్యానీ చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. అది ఇప్పుడు ఇంకా నన్ను అడుగుతూనే ఉంటారు దమ్ బిర్యానీ చేయి బాగుంది బాగుంది అంటారు. కానీ నాకు అసలు ఈ దమ్ బిర్యానీ చేయడానికి ఇంట్రెస్ట్ కూడా అనిపించట్లేదు. ఎంతసేపు మా ఆయనగారు అయితే చికెన్ ఇదే వెజ్ బిర్యానీ చేసి చికెన్ కర్రీ వండేస్తే చక్కగా కలుపుకొని తినచ్చు కానీ అంటారు. దమ్ బిర్యానీ ఎంత టేస్ట్గా చేసినా కానివ్వండి మళ్ళీ దాంట్లో చికెన్ కర్రీ వండుకోవాలి. అందుకనే ఇంకా నేను చికెన్ కర్రీ వేరేగా ఇలాగైతే బిర్యానీ చేస్తూ ఉంటానండి. పైగా దమ్ బిర్యానీలోకి అయితే మనకు కావాల్సిన బియ్యం ఏంటంటే బాస్మతి రైస్ కావాలి. నార్మల్ రైస్తో పెద్ద బాగోదు కదా, అందుకే నేను ఏమి పెద్ద ఇంట్రెస్ట్ పెట్టట్లేదండి. ఫైనల్లీ ఇప్పుడు వీడియో ఎవరు తీస్తున్నారో తెలుసా? మా అత్తయ్య గారు తీస్తున్నారండి. మా అత్తయ్య గారు అయితే వచ్చారు, ఎందుకో కానీ వచ్చేసారన్నమాట. వస్తే అప్పుడైతే వీడియో తీయంటే తీస్తానమాట. అప్పుడప్పుడు ఇలా మా అత్తయ్య గారికి కూడా వీడియోని తీయడం నేర్పిస్తాను నేనైతే కనుక. ఇంకా పైన ఇలా నీరంతా మరుగు వేసాకైతే కనుక ఉప్పు అయితే చూసుకున్నాను, మూత పెట్టేస్తాను అనమాట అండి. మూత పెడితే ఫాస్ట్గా మరుగుతుంది కాబట్టి ప్రస్తుతానికైతే నా పరిస్థితి ఇలా ఉందండి, ఒళ్ళు నొప్పులుగా అలా ఇలా ఉందన్నమాట అండి. అందుకే ఈ మధ్యకాలంలో పిల్లలతో చిన్నపిల్ల కదండి, మా అమ్మాయిని ఎటు ఆటగా అయితే ఎత్తుకోవద్దని చెప్పారు చిన్నప్పుడే. అంటే ఒంగోని ఎత్తుకోవద్దన్నారు, పై కింద కూర్చుంటారు కదా అలాంటప్పుడు ఒంగోని పైకి ఎత్తొద్దన్నారు. కాకపోతే ఇంకా నేను తప్పదు కదా పిల్లలకి, మనం ఇంట్లో ఒక్కదాన్ని నేనే ఉంటాను, మా అబ్బాయి స్కూల్కి వెళ్తాను, మా ఆయన డ్యూటీకి వెళ్తారు, ఎత్తుకోవాలి నేనే కదా తప్పదు. వాటర్ కూడా ఒంగోని తీయొద్దన్నారండి. నాకైతే నడుము నొప్పి అయితే ఎక్కువ ఉండడం వల్ల అయితే పనులు కూడా ఎక్కువ చేయొద్దన్నారు. కానీ పనులు చేయకపోతే మనకెవరు చేస్తారు చెప్పండి. పని మనిషి పెట్టుకున్నా తను ఏ పని చేస్తే చెప్పండి, ఏదో తను వెనకాల తిరుగుతూ ఉండాలి, బాగా చేయరండి వాళ్ళు. ఎందుకంటే ఇంతకుముందు నేను పెట్టుకున్నాను స్టార్టింగ్లో, మా అమ్మాయి చిన్నప్పుడు పెట్టుకున్నాను, కానీ కొంచెం అయితే మోసం చేసిందండి ఆవిడే. మంచిది అనుకున్నాను కానీ చాలా మోసం చేసింది. అప్పటి నుంచి పని వాళ్ళని అసలు పెట్టుకోవాలని ఇంట్రెస్ట్ లేదండి. నాకు కష్టమైన నష్టమైనా 2 రోజులు అయితే బాధపడతాను, తర్వాత మళ్ళీ నార్మల్గా తగ్గిపోద్ది కదా, అప్పుడైతే మామూలుగా పనులు అయితే చేసుకుంటాను. ఇంకా బిర్యానీ అయితే పొడి పొడిగా రెడీ అయిపోయింది, అందరికీ కంచాలో పెట్టేస్తాను. మా ఆయన గారు అయితే వచ్చేసారండి భోజనానికి. నేను ఎక్కువగా నైటీలతోనే ఉంటానండి, ఎందుకంటే పిల్లలకి అత్తమానికి ఎత్తుకొని తిరగాలి, ఇలా బాత్రూమ్ కాడ తీసుకెళ్తూ ఉంటాను కదా, నా డ్రెస్ అయితే తడిసిపోతుంది. ఇంకెన్ని డ్రెస్సులు మారుతున్న నైటీ అయితే కనుక మార్చేసుకోవచ్చు కదా ఈజీగా అని చెప్పేసి నైటీతో ఉంటాను. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.